హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. పూర్వకాలంలో కుటుంబ వ్యవస్థ ఏ విధంగా ఉన్నది అంటే ఉమ్మడి కుటుంబం ఉండేటువంటిది. ఈ ఉమ్మడి కుటుంబం అంటే దాదాపు ఇంటి యజమాని ఉండేటువంటి వాడు. ఆ ఇంటి యజమాని ఏ విధంగా అయితే చెప్తాడో ఆ విధంగానే కుటుంబంలో ఉన్నటువంటి వారు అందరూ ఒకే బాటలో నడిచేది. హాయిగా ఆనందాన్ని సంసార సాగరాన్ని అవలీలగా దాటినారు ఆనందంగా. కానీ ఇప్పుడున్నటువంటి కుటుంబ వ్యవస్థ ఏ విధంగా ఉన్నది? ఇప్పుడు ఉన్నటువంటి కుటుంబ వ్యవస్థలో సంతోషం కోసానికి వెతుకులాడతారు, ఆనందం కోసానికి వెతుకులాడతారు. ఏ విధంగా అంటే చదువులు బాగా చదువుకుంటారు, చాలా మంచిదే చదివితే, చదువు వల్ల జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం ఏ విధంగా రావాలంటే సద్జ్ఞానం రావాలి. అంటే ఇప్పుడు ఉన్నది చదువు అంతా ఉద్యోగం కోసానికి, అంటే ఎవరికి వారే సంపాదించుకుంటారు. అట భర్త సంపాదించుకుంటాడు, ఇప్పుడు అమ్మ సంపాదించుకుంటుంది, ఇద్దరు. అయితే మరి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు డ్యూటీకి పోతే అక్కడ ఉన్నటువంటి పిల్లలు ఏం కావాలి, అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు ఏం కావాలి, నానమ్మలు కానీ తాతమ్మలు కానీ వాళ్ళని ఎవరు అరుసుకోవాలి, వారి యొక్క బరువు బాధ్యత ఎవరు చూసుకోవాలి అంటే తల్లిదండ్రులే కదా. ఆ తల్లిదండ్రులు ఏం చేయాలి మరి? పోనీ గురువు అంటే ఇప్పుడు ఇది పాఠశాల ఉన్నది, ఆ పాఠశాలలో కూడా మరి ఉపాధ్యాయులు మంచి నీతి శాస్త్రాలు వేదాలు చెప్తారంటే వేదాలు చెప్తలేరు. ఎందుకంటే వాళ్ళకు నీతి అనేది ఏ విధంగా ఉండాలి, నీతి ధర్మశాస్త్రం అనేది ఉన్నది మనకు. ధర్మం అనేది ఏంటంటే మన ఏ విధంగా అంటే సంఘంలో ఏ విధంగా ఉండాలి, ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఇంటి పెద్ద మనుషులతో ఏ విధంగా ఉండాలి, తల్లిదండ్రులతో ఏ విధంగా ఉండాలి, ఇట్లా ఒకరినొకరు ఎట్లా అవగాహన చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. మరి ఒకవేళ మన ఇంటిలో ఉన్నటువంటి నలుగురు 10 మంది ఉన్నప్పుడు లొల్లి పెట్టుకున్నాం అనుకో, ఒకళ్ళనొకళ్ళు ఏ విధంగా అర్థం చేసుకొని దాన్ని లొల్లిని తక్కువ చేయాలి. అంటే రెండోళ్ళు కొట్లాడితే మూడోళ్ళకి సందు చేసినట్టు చేయకుండా ఒక కుటుంబాన్ని అంటే పరువు కోసానికి, పరువు పరువు అంటాం కాబట్టి ఆ పరువును కాపాడుకోవాలి. ఇంట్లో మాట బయట పడకుండా మెదలాలి. సరే, మీరు ఇప్పుడు పిల్లల సంగతి ఏంది? పిల్లలకి ఎవరు చెప్తారు జ్ఞానం? తల్లిదండ్రులు చెప్పాలి. ఒకవేళ తల్లిదండ్రులు డ్యూటీకి పోయినా కానీ నానమ్మ తాతమ్మ చెప్పాలి. మరి తాతమ్మకు నానమ్మకు ఎవరు అరుచుకోవాలి? ఇంటి యజమాని కొడుకు అరుచుకోవాలి, కోడలు అరుచుకోవాలి. ఆ విధంగా ఆ కుటుంబాన్ని, ఇప్పుడున్నటువంటి కుటుంబాన్ని మనం సరిదిద్దుకోవాలి. మరి ఇదంతటికి మనకు అవగాహన రావాలంటే ఏం చేయాలి? భగవన్ నామస్మరణ చేయాలి. భగవంతుడు మార్గదర్శకం చేస్తాడు, మనకు ఒక మంచి మార్గం చూపిస్తాడు. గుళ్ళలకు పోవాలి, గోపురాలకు గుళ్ళి గోపురాలకు పోవాలి, తీర్థయాత్రలు తిరగాలి, కలిసిమెలిసి అందరూ హాయిగా ఆనంద జీవితాన్ని సాగింపజేసుకోవాలి. ఉన్న దానిలో తృప్తి పడాలి. అటువంటి జీవితాన్ని ఓర్పు కొద్దిగా ఉండాలి. ఎవరేమన్నా కానీ నా కుటుంబమే కదా, మా పిల్లలే కదా అని సర్దుకపోవాలి. ఆ విధంగా సర్దుకుపోయి మనం కూడా ఇతరులకు అంటే ఆదర్శవంతంగా నిలవాలి. అట్లా నిలిచినట్లయితే.